ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయము మీరు బ్రతికి అభివృద్ధి పొంది యహోవా మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరుచుకున్నట్లు నేడు నేను ఆజ్ఞాపించిన ఆజ్ఞలను అన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెను మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకుందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములో ఉన్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తమును అరణ్యములో ఈ నలువది సంవత్సరములు నీ దేవుడైన యుహోవా నిన్ను నడిపించిన మార్గమంతటినీ జ్ఞాపకము చేసుకునుము ఆహారము వలననే కాక యుహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియచేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి చేసి నీవే కాని నీ పితరులే కాని ఎన్నడు ఎరుగని మన్నాతో నిన్ను పోషించెను ఈ నలువది సంవత్సరములు నీవు వేసుకొనిన బట్టలు పాతగిలలేదు నీ కాలు వాయలేదు ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించెనో అట్లే నీ దేవుడైన ఎహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకుని ఆయన మార్గములలో నడుచుకునున్నట్లును ఆయనకు భయపడునట్లును నీ దేవుడైన ఎహోవా ఆజ్ఞలను గైకొనవలెను నీ దేవుడైన ఎహోవా నిన్ను మంచి దేశములో ప్రవేశపెట్టును అది నీటివాగులును లోయలలో నుండి కొండలలో నుండి పారు ఓటలను అగాధ జలములను గల దేశము అది గోధుమలు ఎవలు ద్రాక్ష చెట్లు అంజూరపు చెట్లు దానిమ్మ పండ్లును గల దేశము ఒలేవ నూనెయు తేలియుగల దేశము కరువు అనుకొనకుండా నీవు ఆహారము తిను దేశము అందులో నీకు ఏ లోపము ఉండదు అది గల దేశము దాని కొండలలో నీవు రాగి త్రవ్వి తీయవచ్చును నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన ఎక్కువ నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను విధులను కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యుహోవాను మరచి కడుపారా తిని మంచి ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసింపగా నీ పశువులు నీ గుర్రెకలను వృద్ధి అయి నీకు వెండి బంగారములను విస్తరించి నీకు కలిగినదంతయు వర్దిల్లినప్పుడు నీ మనస్సు మదించి దాసుల గృహమైన దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యుహోవాను మరచెదవేమో తాపకరమైన పాములును తేళ్ళును కలిగి ఎడారి అయి నీళ్లు లేని భయంకరమైన ఆ గొప్ప అరణ్యములో ఆయన నిన్ను నడిపించెను రాతి బండ నుండి నీకు నీళ్లు తెప్పించెను తొదకు నీకు మేలు చేయవలెనని నిన్ను అణుచుటకును శోధించుటకును నీ పితరులు ఎరుగని మన్నాతో అరణ్యమున నిన్ను పోషించెను అయితే మీరు మా సామర్థ్యము మా బాహుబలము ఇంత భాగ్యము మాకు కలుగ చేసనని అనుకుందురేమో కాగా నీ దేవుడైన ఎహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకునుటకై మీకు సామర్థ్యము కలుగచేయువాడు ఆయనే నీవు ఏమాత్రమైనను నీ దేవుడైన యహోవాను మరచి ఇతర దేవతలను అనుసరించి పూజించి నమస్కరించినేడలా మీరు నిశ్చయముగా నశించిపోదురని మిమ్మును గూర్చి నేను సాక్ష్యము పలికియున్నాను నీ ఎదుట ఉండకుండా యహోవా నశింపచేయుచ్చున్న జనములు వినకపోయినట్టు మీ దేవుడైన ఇహోవా మాట మీరు వినకపోయిన ఎడలా మీరును వారి వలనే నశించెదరు